Hello, how are you? ఈరోజు పల్లెటూళ్ళల్లో గృహప్రవేశం ఎలా చేస్తారు, నేను ఇంతవరకు అయితే చూడనే చూడలేదు, మీకు కూడా చూపిస్తే చూసేయండి. ముందుగా అయితే జొన్నలతో సంగటి చేసింది మా అక్క. ఆ పూలు పండ్లు అవెల్లా ఉన్నాయి. ఇంకా వ్యాపారమ్మలు ఇంకొకటి చాలా చాలా పెట్టినారు. ఎక్కువ నాకు దాని పేరు తెలియదు. అదే ఇది బెడ్రూమ్ అనమాట. ఇది కొత్త ఇల్లు. అవి వచ్చేసి ధాన్యము. అక్కడ మా బావగారు, మా పెద్ద బావ. బెడ్రూమ్లో వచ్చేసి ఒక చిన్న ప్లేస్లో పేడలకి ముగ్గు అయితే వేస్తున్నారండి. ఫస్ట్ ముగ్గు చాలా సేపు వేసినారు వాళ్ళు. వాళ్ళు వచ్చేసి పూజారులు అంట. ఏదైనా వాళ్ళ ఊర్లో గృహప్రవేశం చేయాలంటే ఫస్ట్ వీళ్ళే చేస్తారంట. తర్వాత మళ్ళా గ్రాండ్గా ఫస్ట్ ఇప్పుడు సల్లముద్ద పెడుతున్నారు. సల్లముద్ద అంటే జొన్న సంగటితో సల్లముద్ద, జొన్నలతో సంగటి చేసింది. దానితో అమ్మవారు అనేది చేసి పెడతారు. చూడండి మీరే. ఫస్ట్ అయితే ముగ్గేస్తున్నాడు ఆ పెద్దయ్య. ఆ పెద్దయ్యకి మాటలు రావండి, మూగవాడు, చెవిటివాడు, అన్నీ ఉన్నాయి ఆయనకి. అయినా కానీ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఆయనని. అట్నే ఉన్నాడు, అట్నే ఉన్నాడు, ఏం మార్పు రాలేదు. కానీ పనులు అయితే బాగానే చేస్తున్నాడు, నెడ్డంగా <laughs> నెడ్డంగా చేస్తున్నాడు. ఇంకా ముగ్గు అయితే అయిపోయింది.
చిక్కేసినారే.
ముగ్గు అయితే ఇలా వేసేసినారు గ్రాండ్గా, జిగ్గేసి, కలర్ వేసి, రకరకాల ముగ్గు పొడి వేసి, వాళ్ళు
అడ్డం ఉంది. ఇదమే.
జరక.
కుంకుమతో రకరకాల ఏదేదో వేసి పెట్టినారు. నేను మొత్తానికి అయితే ఫోటో తీస్తున్నా, తీసుకున్నానే చెప్తున్నాడు ఆయన. ఈ మూగాయన కూడా చెప్తున్నాడు తీసుకో తీసుకో అని. విలేజ్లలో చాలా వరకు కొన్ని పద్ధతులు వెరైటీ ఉంటాయి.
ఇక్కడ
ఇవి కుడుములు అండి. ఇవి కుడుములు తయారు చేసి పెట్టింది ఆ సర్వలో.
5 9.
దీపరాజానికి పెట్టనీకి ఇవి పూలు, టెంకాయ, ఆకు ఒక్క, వాళ్ళిద్దరికి తాగనికి కోటర్లు. కోటర్ ఖచ్చితంగా ఉండాలంటారు.
అవి నీట్గా రావు అన్ని కొట్టేటివి.
దీంట్లో తీసానులే, నీట్గా వచ్చాయి.
వ్యాపారం అయితే ఆ ముగ్గు మీద వేస్తున్నారండి. మా అక్క అయితే మా పాపను, అదే మా పాప హేమశ్రీ ఉంది కదా, చిచ్చరి పిడుగు ఫోటోలు దిగి మంచిగా అని చెప్తుంది. గృహప్రవేశం నేను ఇంతవరకు ఎక్కడ ఎవరిది చూడలేదు. ఫస్ట్ మా అక్క వాళ్ళ ఇల్లే చూస్తున్నా. ఇలా చేస్తారని నేను ఎప్పుడూ అసలు అనుకోలేదులేండి. ఆ ముగ్గు మీద కుడుములు, ఇంకొకటి ఒత్తులు పెట్టడానికి కూడా తయారు చేసింది.
ఏడేసిన మళ్ళా?
ఇంకా పెసరపప్పు జొన్నలతో చేసిన సంగటి అలా రౌండ్గా చేసి పెట్టినారు.
ఇప్పుడు బాగా కనిపిస్తుంది. మా చెల్లిదా, మా చెల్లిదా, మా చెల్లిదా, తొందరగా.
దానికి బంగారు ముక్కు పోగ కూడా పెట్టింది మా అక్క.
ముక్కుపోగ పెట్టింది, పూలు పెట్టినారు. చూస్తారులేండి మీరే చూడండి.
బా తెమ్మంటే తేవే నీకు, అందుకనే ఫోటో తీయను.
నిమ్మకాయలు చేత ఎందుకంటే అవన్నీ నాకు తెలుసు.
ఈ మనిషి అయితే చాలా నిదానంగా చేస్తున్నాడు.
యావది ఇట్లా
ఈరోజు టైమింగ్ వాళ్ళు పూజారయ్య చెప్పినట్టు చూడు మాడిపోయిందని చెప్తున్నాడు ఈ మనిషి. దాని నిండా వేసింది అవెల్లా చేసి పెట్టినారా.
ఏం కాదులే, ఎందుకంటే నీకు నేను లేదు.
ఇంకా ఆ మనిషి ఇంకా అది కూడా గీక్తూనే ఉన్నాడు అనమాట.
నువ్వే సాలెడ్ ఉండవంటే సాలెడ్ ఉండవు.
కావాలా కావాలని ఇంకా చేసి పెడుతున్నాడు.
అయిపోయింది పోలీసులు నీకు.
మామూలుగా అయితే 10 నుంచి 11, 9 నుంచి 11 వరకు బాగుందన్నారు. ఈలోపు ఇది చేసేయాలా వీళ్ళు. కరెక్ట్గా ఆ టయానికి అయిపోయింది. కరెక్ట్గా ఆ టయానికే టెంకాయ కూడా కొట్టేసినారు వాళ్ళు. దాంట్లో ఉల్లిపాయలు, ఇంకొకటి లెమన్, నిమ్మకాయలు, పూలు అవెల్లా సంగటిలో కలిపి ప్రసాదంలాగా పెట్టినారు అనమాట. పూలు అయితే పెడుతున్నాడు ఆ పెద్ద ఆయనకి. ఊతిక చేయి కూడా కాలింది ఆ మనిషి, తాగినాడు అనమాట.
మళ్ళీ మళ్ళీ పెడుతుంది, మళ్ళీ పెడుతుంది.
ఇదన్నా పెట్టుకో.
మేము వచ్చేసరికి మా అక్క అన్నీ చేసి పెట్టింది. ఏదో పని చేసేదానిలాగా నేను వచ్చేసిన, కానీ నేను వచ్చేలోపే ఇవల్ల రెడీ చేసి పెట్టింది మా అక్క.
ఉన్నాయా మామ?
ఫస్ట్
తెప్పియమంట
ఏంటి
ఉండాలంటే ఉండాలా, ఉండాలిలే.
కుదిరిలు ఉన్నాయా? తెప్పియామా?
ఇంకా మనకు గ్రాండ్ ఫంక్షన్ లాగా చేసుకున్నాము. ఇల్లు ఓపెనింగ్ చేస్తారు,
లేకుంటే దాంట్లో పెట్టలే.
అప్పుడు అందరూ మా ఫ్యామిలీ మొత్తం వెళ్తామన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి నేను మా అన్న పోయినాము. ఇంకొకటి వాళ్ళు ఇంకా ఏదో చెప్పింది అవి తీసుకొని రావాలా. ఇంకొకటి హడావిడిగా ఎంత ఎటెట్టునో అయిపోయింది. మా అన్న కూడా ఉన్నాడు, వాడు బయట ఉన్నాడు.
ఇక్కడ ఒకటి పోయి, ఇప్పుడు కాదు, నేను ముందు పోతా, నువ్వు ఇంకో పోతుంటా.
ఇల్లు అయితే డబల్ బెడ్రూమ్ లాగా పెద్దగా పెద్దగా పెట్టినారనమాట.
ఇక్కడ ఒకటి పోయి మన యాభై ఈ వాకిలో పోవాలి ఇక్కడ నాకు చెప్పు వాకిలి తూర్పాకి ఆడ ఒకటి పోయి పోసి ఇటు వచ్చినాక ఇక్కడ ఒకటి పోయి, మళ్ళీ ఇప్పుడు ఒకటి పోయి, మళ్ళీ ఆ వాకిలి ఒకటి పోయి వచ్చినప్పుడు
లాస్ట్ ఫైనల్గా ఇంకా సాంబ్రాణి పెట్టి ఆడ సాంబ్రాణి వేసి ఆ జొన్న సంగటిని అమ్మవారి లాగా పెట్టి వాళ్ళు దానికి ముక్కు పుడక పెట్టి కోటరు పెట్టి పూలు పెట్టి అన్ని ఆకు ఒక్క జాకెట్ పీసు అన్నీ పెట్టినారనమాట. ఈ పెద్ద అయినా మళ్ళా దానికి కట్టినారు చూడండి
ఒకటి వాకిలి పెట్టుకో.
ఏంది దానికి పెడుతున్నారు కోటర్కు?
ఆకు. ఇంకొకటి దానిలో జొన్న సంగటికి కూడా కడతారు.
ఫోటో చూసినా తేడా అదే.
అట్లా కట్టేసి ఇంకా లాస్ట్ ఫైనల్ టచ్ వచ్చేసి టెంకాయ కొట్టేసి ఇంకా దీపరాజనలు అవి ఇవి చేస్తున్నారు.
నువ్వు తల్లి పోతలే వీళ్ళకి చెప్తావు.
పల్లెటూళ్ళల్లో చాలా మాత్రం పద్ధతిగా జరగాలంటారు ఏవైనా సరే. అంత తాగుతాడా? చర్చికి పోయే వాళ్ళమైతే జస్ట్ పాస్టర్ని పిలిపించుకొని ప్రార్థన చేయించుకుంటామండి, అంతే అయిపోయింది. ఇంకా హిందూ సాంప్రదాయ ప్రకారం ఇలా చేస్తారు. జొన్నలతో సంగటి చేసి అమ్మవారిని పెట్టి అన్నీ పూజలు చేసేసి చల్లబరుస్తారు ఇంటిని. ఒక్కొక్క చోట ఒక్కొక్క పద్ధతులండి, అంతే. ఆ పెద్ద మనిషి అయితే టెంకాయ అయితే కొట్టేసినాడు. ఇంకా నేను చూద్దాం ఏం చేస్తున్నారా అని చూస్తున్నా. చాలాసేపు నేను పక్క పక్కనే ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారో అన్నీ వీడియో తీపిస్తున్నాం మా పాపతో. నేను కొంచెం తీసినాను, మా అక్క అయితే హడావిడిగా తిరుగుతూనే ఉంది. నేను మాత్రం జస్ట్ అప్పుడే వచ్చి ఊరికా నుంచి జస్ట్ అక్కడ నిలబడుకున్నా. నేను వచ్చేసరికి అన్నీ అయిపోయిందాడ, లేటుగా వచ్చేసినాం అనమాట. ఇంక నేను మా అక్క చూద్దాం అన్నట్టు నేను జస్ట్ నిలబడినా. నేను బయట పోయి కూర్చుంటే చూద్దురా లోపల అంతా రెడీ అయింది. మళ్ళీ మా అక్క తీసుకొని వచ్చింది. ఇంకా సాంబ్రాణి అయితే వేస్తున్నామండి. ఫస్ట్ మా బావ, తర్వాత మా చిచ్చరి పిడుగు ఇంటి ఓనరు ఈమెనే అనమాట.
సన్నగా సన్నగా సరే బాగా
ఈ ఇంటికి వారసురాలు హేమశ్రీ. ఈమె సాంబ్రాణి వేస్తుంది తండ్రి తర్వాత బిడ్డ.
ముక్కుటమే అంటారా ముక్కు అంటారా?
తర్వాత ఇంకా ఈమె మా అక్క అండి. ఇంకా సాంబ్రాణి అయితే వేస్తున్నాము.
బే
ఇంకా నన్ను కూడా సాంబ్రాణి వేయమంటే జస్ట్ అట్లా సాంబ్రాణి వేసి అక్కడంతా చూసి ఇంకా సాంబ్రాణి వేసి ఇంకా ఇంటికి అయితే ప్రయాణం.
ఎట్ట తీసేది రాదు కానీ మళ్ళీ తిట్లయితే బట్టలు తిడతావు. తిట్లావు కూడా నేను. నువ్వు బట్టలు తిడుతున్నావు అట్లా.
ఆ వాతావరణంలో కొంచెం అంతా బాగానే జరిగిందండి. మీరు చూసారు కదా, పల్లెటూళ్ళలో చాలా వరకు గృహప్రవేశాలు ఇలానే చేస్తారు. మీ సైడ్ ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంకా కొంతమందికి చేరాలంటే ఒక చిన్న లైక్ చేయండి.
ఉప్పు ఉప్పు.
ఖచ్చితంగా మీ సైడు గృహప్రవేశాలు ఎలా చేస్తారో, జొన్న సంగటి చేస్తారో, ఇంకేమన్నా వంటలు చేస్తారో.
పడింది పడింది.
జొన్న సంగటి పెసరపప్పు చేసిందండి, కుడుములు చేసింది. ఇలా చేస్తారో చేయరో కామెంట్ చేయండి ఖచ్చితంగా, ఓకేనా?
ఓ ఘాటు లేపి.
ఇదే అండి ఇవాళ వీడియో. అందరికీ బాయ్. ఇంకోటి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి ఇంకా ఈ వీడియో కొంతమందికి చేరేలా సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్ అండి. వీడియో అయిపోయింది. బాయ్, టాటా.